మానంటిని ప్రాణనాయకి ఎందుకు పోయితివో జానకి.
ఏమానంటిని ప్రాణనాయకి, ఎందుకు పోయితివి ఓ జానకి.
మందాయానుర భ్రమరాలకి, మందాయానుర భ్రమరాలకి, నాతో మాట్లాడు దుగురావే జానకి. మందాయానుర భ్రమరాలకి,
నాతో మాట్లాడు రావే జానకి, మందారమణ భ్రమరాలకి.
నాతో మాట్లాడు దుగురావే జానకి. మందాగమనర భ్రమరాలకి, నాతో నా మీద నలగి రాకుంటివో, మృగము నాకవ్వలేదానుకుంటివో. నా మీద నలగి రాకుంటివో,
మృగము నాకవ్వలేదానుకుంటివో, నీలాలగి రాకుంటివో.
మృగము నాకవ్వలేదానుకుంటివో, నా మీద నలగి రాకుంటివో.
మృగము నాకవ్వలేదానుకుంటివో, అమీదాలగి రాకుంటివో.
నీ మరదినే మాని అంటివో, అతడు నీ మాట వినడానుకుంటివో. నీ మరదినే మాని అంటివో,
అతడు నీ మాట వినడానుకుంటివో, నీ మరదినే మాని అంటివో.
అతడు నీ మాట వినడానుకుంటివో, నీ మరదినే మాని అంటివో. అతడు ఇలజాతరమ్మని నే విలువగా, నీవు ఇటు రావెందుకే ముద్దులొలుకగా. ఇలజాత ఇటు రమ్మని పిలువగా,
నీవు ఇటు రావెందుకు ముద్దులొలుకగా, ఇలజాతరమ్మని పిలువగా.
నీవు ఎదురా రావేమి ముద్దులొలుకగా, ఇలా జాతానే రమ్మని పిలువగా నీవు.
రావెందుక ముద్దులొలుకగా,
బలు ప్రేమాల మృతములుకగా, బలు ప్రేమాల మృతములుకగా, నీవు ఇటు రావెందుకే రామా చిలుకలా, బలు ప్రేమాల మృతములుకగా,
రావెందుక రామ చిలుకలా, పలు ప్రేమతో నన్ను నలుగగా.
నీవు ఇటు రావెందుకే రామా చిలుకలా, బలు ప్రేమాల మృతములుకగా,
నీవు ఇటు రావెందుక రామ చిలుకలా, పలు ప్రేమతో అమృతములలుకగా.
నీవెప్పుడు ఉందువో, నీవెప్పుడు నా వద్ద ఉందువో, నీవు నన్ను ధర్మపురి స్వామి అందువో,
నా వద్ద నా వద్ద
నీవెప్పుడు నా వద్ద ఉందువో,
నీవు నన్ను ధర్మపురి స్వామి అందువో, నా వద్ద నీవెప్పుడుందువో.
నీవు నన్ను ధర్మపురి స్వామి అందువో, నీవెప్పుడు నా వద్ద ఉందువో,
నీవు నన్ను ధర్మపురి స్వామి అందువో.
ఎందు పోయితివి ఓ జానకి, నేను ఏమానంటిని ప్రాణనాయకి, ఎందు పోయితివి ఓ జానకి, నేను. జానకి, నీవెందు పోయి ఉంటివి? నా యొక్క కనులకు కానరాకయుంటివి. ఈ వనముల ఏడ దాగి ఉంటివి? ఏ మృగములు నిన్ను భక్షించి ఉండెనో తెలియదాయను కదా. సీతా, సీతా!
అన్నయ్య, నీవు దుఃఖించకు.
సహోదర లక్ష్మణ, ఇక నేనేమి చేయువాడను?
అన్నయ్య,
ఈ వనాంతరమంతయు వెదికి చూచిన నా సీత జాడలు కానరాకయుండెను తమ్ముడా. జీవితేశ్వరి రాజీవ సమాముఖి దేవి జీవితేశ్వరి
హలో,
రాజీవాసాముఖి దేవి జీవితేశ్వరి దేవి ఎందు పోయితివో తెలియాదాయన సీత. దేవి ఎందు పోయితివో తెలియాదాయను సీత. జీవితేశ్వరి రాజీవ సమాముఖి దేవి జీవితేశ్వరి
ఓన్లీ ఆడియో రికార్డ్.
సీత, నా యొక్క జీవిత భాగస్వామి ఉండి నా కనులకు కానరాకుండా ఎక్కడ ఉంటివి సీత? ఏ మృగము వల్ల మోసం పోయాను కదా.
ఆహా, హలో హలో, బేగంపేట రామాయణ భక్తులు, సుందిల్ల రామాయణ భక్తులు స్టేజ్ పైకి రాగలరు. లక్కారాము రామాయణ భక్తులు స్టేజ్ పైకి రాగలరని కోరుతున్నాను. వెనుక కోర్సు పడాలి.
అన్నయ్య రామచంద్ర, చింతలబోకు రామచంద్రని మదిలో రంజిల్లబోకు, రామచంద్రని మదిలో రంజిల్లబోకు, జానకి జానకి ఎటంచు జాలి మాలి ఏడ్చెదావు,
సహోదర లక్ష్మణ,
జానకి జానకి అడంచు జాలి మాలి ఏడ్చెదావు.
జానకి జానకి ఎటంచు జాలి మాలి ఏడ్చెదావు,
జానకి జానకి అడంచు జాలి మాలి ఏడ్చెదావు.
జానకి ఎటు పోదు రమ్ము నీ కడకే వచ్చు స్వామి
చింతబోకు ఓ రామచంద్రని రంజిలబోకు.
ఓ రామచంద్రని మదిలో రంజిలబోకు.
ఓ రామచంద్రని మదిలో రంజిలబోకు.
అన్నయ్య రామచంద్ర, నీవు ఈ ఘోర వనంలో దుఃఖించకు, సీతాదేవి ఇక్కడికే వచ్చింది కదా.
సహోదర లక్ష్మణ, సహోదర లక్ష్మణ, కాననంబులో నిన్ను కాంచానైతిర సీతా.
అన్నయ్య,
కాననంబులో నిన్ను
కాంచానైతిర సీతా కాననంబులో నిను.
కాంచానైతిర సీతా. కాననంబులో నిన్ను
కాంచానైతిర సీతా కాననంబులో నిను.
జానకి నిన్ను వాసు నేను విడువాజాలను సీతా.
జానకి నిలువాసి నేను నిలువాజాలను సీత,
జానకి నిన్ను వాసి నేను నిలువాజాలను సీత.
జానకి నిలువాసి నేను నిలువాజాలను సీత.
అననంబులో నిన్ను కాంచానైతిన సీత, కాననంబులో నిన్ను.
కాంచానైతిన సీత కాననంబులో
సీత, ఈ యొక్క వనంతరంతో వెతికి చూసినా నీ యొక్క జాడలు కానరాకై ఉండెను. సహోదరా, ఇక ఏం చేయు వారము?
అన్నయ్య, వనమునందు నాయిటుల వలపోయావలదు తండ్రి, వనమునందు నాయిటుల
అలపోయావలదు తండ్రి వనమునందు నాయుడుల,
వలపోయావలదు తండ్రి, వనమునందు నాయిటుల
అలపోయావలదు తండ్రి వనమునందు నాయుడుల.
వచ్చును నీ కడకు వేగవనితా సీతాదేవి,
సహోదర లక్ష్మణ, ఎక్కడ
వనితా సీతాదేవి,
వచ్చును నీ కడకు వేగవనితా సీతాదేవి.
వచ్చును నీ కడకు వేగ వనితా సీతాదేవి.
వనమునందు నాయిటుల వలపోయావలదు తండ్రి, వనమునందు నాయిటుల.
అలపోయావలదు తండ్రి వనమునందు నాయుడుల.
అన్నయ్య రామచంద్ర, ఈ యొక్క ఘోర వనంలో నువ్వు దుఃఖించకు.
తమ్ముడా, మాయ మృగముపై నీకు మమత కలిగెను సీత, మాయ మృగముపై నీకు
మమతా కలిగెను సీత మాయ మృగముపై నీకు,
మమత కలిగెను సీత, మాయ మృగముపై నీకు.
మమతా కలిగెను సీత మాయ మృగముపై నీకు.
వేయి నీతులు చెప్పినాను వినకపోతివి సీత,
రీతులు చెప్పినాను వినకపోతే సీత,
వేయి నీతులు చెప్పగాను వినకపోతివి సీత.
రీతులు చెప్పినాను వినకపోతే సీత.
మాయ మృగముపై నీకు మమత కలిగెను సీత, మాయ మృగముపై నీకు.
మమతా కలిగిన సీత మాయ మృగముపై నీకు.
సహోదర లక్ష్మణ, సీత ఆ యొక్క మాయమృగముపై భ్రాంతి పడి ఇట్లు ఇడముల పాలైపోతివి జానకి. సీత.
అన్నయ్య, వనమునందున వైకుంఠవాసాయి, వనమునందు కుమ్మరిల్ల వైకుంఠవాసాయి,
వనమునందు కుమ్మరిల్ల
వనమునందు కొమ్మరెల్ల వైకుంఠవాస. వనితను వెతుకుట కొరకై వరుసగాను వెలుదాము. వనితను వెతుకుట కొరకై వరుసగాను వెలుదాము. వైకుంఠవాస ఈ వనమునందు కొమ్మరెల్ల వైకుంఠవాస. అన్నయ్య రామచంద్ర, ఈ యొక్క వనంలో దుఃఖించడం ఏం ప్రయోజనం లేదు.
సహోదర లక్ష్మణ్,
అదే మన సీతమ్మ జాడలకై వెతుక్కుంటూ పోదాం పద.
సరే తమ్మి, అదే విధంగా పోదాం పద. పూర్వదైవమా మిటుల వ్రాసేనో మనకు సీత, పూర్వదైవమా ఇటుల వ్రాసేనో మనకు సీత, పూర్వదైవమా ఇటుల కనుగలేక చెన్నరాయ గట్టు శాంకరి సీత.
రమ్మన్నా
గట్టు శాంకరి సీత. పూర్వదైవమాయిటుల వ్రాసేనో మనకు సీత, పూర్వదైవమాయిటుల.
కరెంటు శాఖ పిల్లగాళ్ళని ముట్టకమని, ఆ ఇనుపదాన్ని ముట్టకమని చెప్పు. శాఖ వస్తుందరా.
సీత, ఆ యొక్క దైవము, ఆ యొక్క బ్రహ్మవ్రాలు ఈ విధముగా వ్రాసి ఉండెనా ఏమి? మనము ఎడబాయవలనని అని ఆ యొక్క బ్రహ్మ వ్రాసి ఉండెనో ఏమో కదా. సీత సీత.
అన్నయ్య రామచంద్ర, పరమ ప్రతిమత గుట చేత సీతకేమి భయము లేదు.
హలో బేగంపేట జూలపల్లి రామాయణ కళాకారులు.
పరమ ప్రతిమత గుట చేత సీతకేమి భయము లేదు. ఆత్మరామ స్వామి నీవు చింత చేయ ఫలము లేదు. ఆత్మరామ స్వామి నీవు చింత చేయ ఫలము లేదు. పరమ ప్రతిమత గుట చేత సీతకేమి భయము లేదు.
అన్నయ్య రామచంద్ర, సీతాదేవి పరమ ప్రతివత శిరోమణి కావున తల్లికి ఎలాంటి భయం లేదు.
సహోదర లక్ష్మణ,
తల్లిని వెతుక్కుంటూ పోదాం పదండి. అదిగో చూడుము, అదే దానవుడు. చూడు ఇదే రావణుడు దరసుతను నుండి మనము వచ్చుటగాంచి వచ్చిన పక్షి రూపంబుచే నిలబడెనుగా. శరణు సంధించి వాడు నిన్నే చంపువాడా. అన్నయ్య రామచంద్ర, అదే దానవుడు మన సీతాదేవిని మింగి పక్షి రూపం చే వచ్చి మన ముందు నిలబడెను కదా, వాడిని నేను ఇప్పుడే చంపేదాను.
సహోదర లక్ష్మణ,
రామ రామ
సహోదర లక్ష్మణ, వాడు రాక్షసుడైనా రామనామము జపించడు కదా, రామనామం స్మరించుతున్నాడు. కావున వాడు దానవుడు కాడు, అతని చంపకూడదు సహోదర.
భగవా రామచంద్ర,
రామా రామచంద్ర.
రామ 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 రాఘవ స్వామి, రామ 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 రాఘవ స్వామి, స్వామి వని పోయి నేను కూలిపోతిని రామ స్వామి. పుస్తకమునందు ఉద్భవించిన రామ ఉప్పు జాగ్రత్తన ప్రహ్లాదుని కాపాడినవు రామ. మాని చరావనుని బాధకు ఓపజాలవో రామ. దాసురముగ బాధ తీర్చు కేశవ హరి రామ. బాసురముగ బాధ తీర్చు మా భద్రము సగి కృష్ణదాసు భయము తీర్చు రామ. భద్రము సగి కృష్ణదాసు రామ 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 రాఘవ స్వామి. స్వామి రామచంద్ర ప్రభు, నేను దానవుడను కాదు, జటాయు అనే పక్షేంద్రుడను. రావణుడు సీతాదేవిని ఎత్తుకొని పోగా నేను అడ్డుకొట్టింది. వాడు నా రెక్కలు విరగొట్టి సీతను లంకాపురం ఎత్తుకొని పోయాను. ఈ సంగతి మీకు తెలుపుట కొరకై ఇంతవరకు జీవించి ఉంటుంది. ఇక నా వశము కాదు, నాకు మోక్షమొసంగు స్వామి.
సహోదర లక్ష్మణ, సూచితివా, రాక్షసుడని నీవు అతనిని చంపగోరుతివి, కానీ కాదు, మనకు సీత యొక్క జాడలు తెలిపిన పుణ్యాత్ముడు పక్షిరాజు మనకు ఆ వార్త తెలిపి గతించను కదా.
అన్నయ్య,
అతనికి దహన సంస్కారం చేసి అటు పిమ్మట ముందుకెళ్ళిపోదాం కదా.
అన్నయ్య, అలాగే గావించదను.